Hi, welcome back to our channel. ఈరోజైతే మనము దగ్గరలోనే మనకు దగ్గరలో ఉన్న ఆర్కా గార్డెన్స్ అనే దగ్గరికి వెళ్తున్నామండి. ఈ ఆర్కా గార్డెన్ వచ్చేసి మనకి అనంతపూర్ నుంచి థర్టీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ కొన్ని ఎకర్స్లో ఈ వెంచర్ అనేది ఏర్పాటు చేశారు. మనం ఇప్పుడు అక్కడికి వెళ్దాం, అక్కడ ఎలా ఉంది ఏంటనేది ఈ వీడియోలో చూద్దాం. చూస్తున్నాం కదా, ఇలా తాడిపత్రి హైవేకి వెళ్తే మనకి ఇక్కడ కనిపిస్తుంది ఆర్కా గార్డెన్ అని బోర్డు కనిపిస్తుంది కదా. ఇక్కడ టర్న్ తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ వాటర్ ట్యాంక్ దగ్గర టర్న్ తీసుకుంటే లోపలికి వెళ్ళొచ్చు. ఇక ఈ ఆర్చ్ నుంచి లోపల మొత్తం అంతా ఆర్కా గార్డెన్స్ వాళ్ళే. ఇక ఈ గార్డెన్స్కి హుడా వాళ్ళు కూడా పర్మిషన్ ఇచ్చారు. మొత్తం అన్నీ కూడా ఫ్లాట్స్ సేల్ అయిపోయాయని అంటున్నారు, ఎగ్జాక్ట్గా అయితే తెలీదు. ఇక్కడ మా వాళ్ళు ఉన్నారు కాబట్టి మేము చూడడానికి వచ్చాము. అలాగే కొంతమందికి యూజ్ అవుతుందన్న ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నామండి. చూస్తున్నారు కదా, స్టార్టింగ్ నుంచే మనకి రోడ్స్ అన్నీ కూడా తార్ రోడ్ వేసింది. మొత్తం వెంచర్ మొత్తం రోడ్లు అన్నీ కూడా తార్ రోడ్డు వేసి ఉంచారు. అలాగే చెట్లు కూడా బాగా పెంచేశారు. యాక్చువల్గా ఇదంతా కూడా తోట అండి. ఒకప్పుడు ఇదంతా సాగు చేసేవాళ్ళు. కాకపోతే ఇప్పుడు వారి ఫైనాన్షియల్ ఎందుకు మరి వెంచర్ ఫ్లాట్స్ వేశారు. అయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇక్కడ ఇక్కడ ఉన్నామంటే ఒక పల్లెటూరులో ఉన్నామన్న ఫీలింగే ఉంటుందన్నమాట. చుట్టూ చెట్లు, మంచి క్లైమేట్, ఏం పొల్యూషన్ ఉండదు, డిస్టర్బెన్స్ ఉండదు, చాలా బాగుంటుంది. అయితే కొన్ని హౌసెస్ కూడా ఇక్కడ ఫ్లాట్స్ కొన్నాళ్ళు హౌసెస్ కట్టారు, వాళ్ళు రెంట్కి ఇస్తున్నారనమాట. రెంటెడ్ హౌస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంకా ఎవరైనా ఎస్ఆర్ఐటి కానీ, ఇక్కడ కొర్రపాడులో గురుకుల స్కూల్ ఉంది, టీచర్స్ అలాంటి వారికి రెంట్కు ఉండడానికైతే ఇది చాలా మంచిగా యూజ్ అవుతుందని చెప్పాలి. ఇక్కడ చూడండి, హౌసెస్ అన్నీ కూడా రెడీ అయ్యాయి. ఇంకా డూప్లెక్స్ హౌసెస్ అనమాట ఇవి ఫస్ట్లో రెండు చూస్తున్నారు కదా. ఇక్కడ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ ఫిల్ అయిపోయి ఉన్నాయి అనుకుంటా. మొత్తం అంతా కూడా ఉన్నారు ఇక్కడ, చూస్తున్నారు కదా, మొత్తం అంతా ఉన్నారు. అన్నీ కూడా డబుల్ బెడ్రూమ్ హౌసెసే, ఒకటే ప్యాటర్న్లోనే ఉన్నాయన్నమాట. ఇది ఫస్ట్ లైన్. అండ్ అగైన్ వెనక వైపు కూడా హౌసెస్ ఉన్నాయి. ఇది మేము ఎవరికైనా యూజ్ అవుతుందనేసి మేము దీన్ని చూపిస్తున్నాం. ఇదంతా కూడా పార్క్ ఏరియా అనమాట పిల్లల కోసం. దాన్ని త్వరలోనే కన్స్ట్రక్షన్ కూడా చేస్తారు. ఇదంతా పార్క్కి. అక్కడ వాటర్ ట్యాంక్ ఉంది కదా మనకి, అక్కడ ఒకటి ఉంది, ఈ లాస్ట్ కూడా ఒకటి ఉంటుంది అనమాట. ఇది సెకండ్ లైన్లో అనమాట. ఇవి కూడా దాదాపు అన్నీ ఫిల్ అయి ఉన్నాయి హౌసెస్. ఇంకా మీరు చూస్తున్నారు కదా, మొత్తం ఎక్కడ కూడా మట్టి రోడ్ అనేది లేకుండా తార్ రోడ్ వేసి పెట్టేసేసారు. అలాగే చెట్లు కూడా చాలా బాగా గ్రోత్ వచ్చాయండి. ఈ ఫ్లాట్స్ అన్నీ సేల్ అయ్యాయా లేదా అన్నది ఎగ్జాక్ట్గా మనకైతే తెలీదు. అంటే ఎవరైనా ఇంకా కొనాలనుకున్నా, రెంట్ కొనాలనుకున్నా కానీ వాళ్ళకి యూజ్ అవుతుంది. ఎంప్లాయీస్కి అయితే చాలా బాగుంటుందండి, పీస్ఫుల్గా. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ వాకింగ్స్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. సెక్యూరిటీ పరంగా కూడా బెస్ట్. ఇంకా water facility, underground drainage, మొత్తం అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. హౌసెస్ కూడా ఇక్కడ డబల్ బెడ్రూమ్ హౌసెస్ అన్నమాట. ఓకే, ఈ హౌసెస్ ఎలా ఉంటాయి అనేది ఒక మోడల్ కూడా చూపిస్తాను ఈ వీడియోలో మీకు తర్వాత. చూస్తున్నారు కదా, అక్కడ చూడండి చెట్ అక్కడ అన్నీ కూడా మనకు అరటి చెట్లు కనిపిస్తున్నాయి. చుట్టూ తోటలేనండి. అర్లీ మార్నింగ్ చూడాలి, క్లైమేట్ చాలా అద్భుతంగా చాలా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. మనం రోజంతా ఆఫీస్కి వెళ్ళేసి వచ్చినా ఇంట్లోకి వచ్చేలోపు చాలా పీస్ఫుల్గా ఉండొచ్చు, అంత బాగుంటుంది ఇక్కడ క్లైమేట్. చూడండి మొత్తం అంతా కూడా తార్ రోడ్డు వేసేసారనమాట, ఎక్కడ ఏమీ ఇబ్బంది లేకుండా. ఇప్పటికైతే కొన్ని ఫ్యామిలీస్ అయితే ఇక్కడ ఉన్నారు. పిల్లలు ఈవినింగ్ టైమ్స్లో ఆడుకోవడం, స్ట్రీట్ లైట్స్ కూడా బాగున్నాయండి అన్నీ కూడా. చూస్తున్నారు కదా, ఎక్కడ గ్యాప్ లేకుండా రోడ్స్ అన్నీ కూడా వేసేసారు. చూడండి ఇక్కడ హౌసెస్ అన్నీ కూడా ఫుల్ అయిపోయి, ఇవి రెండు కూడా డూప్లెక్స్ హౌసెస్, ఫైవ్ బెడ్రూమ్స్ ఉన్నాయన్నమాట ఇక్కడ. ఈ వీటిని కూడా ఒకసారి చూపిస్తాను మీ అందరికీ, చూసేసేయండి. ఈ వీడియో గిన్నె నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఎంతోమందికి కూడా యూజ్ అవుతుంది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.